Hi friends, welcome to P K Cinematic. అందరికీ ఈరోజు ఒక విషయం చెప్పాలనుకున్నమాట. ఈరోజు నా లైఫ్లో అసలు నేను ఇప్పుడు దాకా ఎన్నో మోసాలు చూసా, కానీ ఇలాంటి మోసాలు చూడలేదన్నమాట. ఏంది ఆ మోసం ఏంటి అని తెలియాలనుకున్నారా? లేట్ చేయకుండా వీడియో అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. అసలు ఏమైందంటే ఈరోజు నేను ఒక బయటికి వెళ్ళా, చిన్న పనుండి సికింద్రాబాద్కి వెళ్ళా. వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు కాల్ చేసి మీకు ఇలాగా బిజినెస్ ఆపర్చునిటీ ఉంటుంది ఒకటి, బాగా వర్కౌట్ అయింది మీకు అని చెప్పి ఒక ప్రైవేట్ లిమిటెడ్ మార్కెట్కి తీసుకెళ్ళారు. సో ఆ మార్కెటింగ్ ఎలా అంటే జస్ట్ ఏవైతే ప్రొడక్ట్స్ ఉంటాయో అవి మనం చూసి దాని క్వాలిటీ చెక్ చేసి అది మనం వాడుకున్న తర్వాత వేరే వాళ్ళకి చేయాలన్నమాట, వేరే వాళ్ళని జాయిన్ చేయాలి. ఇప్పుడు నాకు అర్థంగా అడుగుతా, ఇప్పుడు దాంట్లో చాలామంది లక్షలు లక్షలు అసలు కోట్లు కోట్లు సంపాదించేసే వాళ్ళు ఉన్నారంట. నేను సీరియస్లీ నాకు చెప్పడం అలా చెప్పారు మీటింగ్లో కూడా. అసలు ఎలా చెప్పారంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఆ జాబ్ మొత్తానికి వదిలేసి ఇంక దీనికి వచ్చేస్తారంట. ఎక్కడ పోలీస్ స్టేషన్ పోలీసులు కానీ కానిస్టేబుల్స్, ఎస్ఐలు, సిఏలు అందరూ, వాళ్ళందరూ మనకి ఎందుకని మనం మనకు తెలియదు, వాళ్ళు చెప్పారు అది మీకు చెప్తున్నా. కానీ ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎలా అంటే ఒక కండక్టర్ ఉన్నాడంట, బస్సు కండక్టర్, ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ అంట. ఆయన వచ్చేసి నెలకు ఒక ముప్పై వేలు దాకా వస్తాయి శాలరీ. ముప్పై వేలు శాలరీ వచ్చినప్పుడు ఆయన మొత్తం ఈఎంఐలు అన్నీ పోగా రెండు వేలే మిగులుతాయంట చేతిలో. అసలు వాళ్ళ వైఫ్కి ఒక చీర కొనియడానికి కూడా ఆయనకి సరిపోయే కాదంట ఆయన చెప్పారు అలాగా. ఇంకా అది కాకుండా వాళ్ళ వైఫ్ అంట ఇంకా ఆటోమేటిక్గా ఎలా అంటే ఇతను డబ్బులు సంపాదించాలని చెప్పి సబ్బులు అమ్మడం మొదలుపెట్టాడంట. సబ్బులు అమ్మడం అంటే ఒక మార్కెటింగ్ లాగా దిగాడు దాంట్లోకి. దిగినప్పుడు ఏమైందంటే వాళ్ళ వైఫ్ అంట వదిలేసి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయిన తర్వాత ఏమైంది, ఇతను అలా అలా కష్టపడి కష్టపడి అంట నెలలో ఏంటి ఒక్క నెలలో ఒక లక్ష రూపాయల చెక్కు ఇలా వచ్చిందంట. ఆ దాని నుంచి మార్కెటింగ్ నుంచి రాగానే ఆ లక్ష రూపాయల చెక్ అనేది వాట్సాప్లో పెట్టాడంట. పెట్టి స్టేటస్ పెట్టాడంట. పెట్టగానే అందరూ ఫోన్ చేసి అసలు ఎలా వచ్చింది ఎట్టి అని చెప్పి అడుగుతున్నారంట. అదే కాకుండా వాళ్ళ వైఫ్ అయితే వచ్చేసిందంట, డైరెక్ట్ ఇంటికి వచ్చేసిందంట. ఇంకోటి అదే కాకుండా ఇంకొకరు ఉన్నారంట, ఆవిడ స్కూల్ ఆయా అంట. ఆవిడ అసలుకి ఆవిడకి పదివేలు ఇవ్వడమే ఎక్కువ అనుకున్నారంట జనాలు అయితే. అసలుకి ఆవిడ చెప్పడం ఎలా చెప్పారు తెలుసా, ఆవిడ స్కూల్ ఆయా అంట, అసలుకి నాన్ స్టాప్ అంట. ఆవిడ ఇప్పుడు లక్షల్లో సంపాదిస్తుందంట. దుబాయ్, సింగపూర్ ఇవన్నీ వగేరా వగేరా అన్నీ వెళ్ళిపోయారంట ఆవిడ చెప్పడం. నిజంగా నేను షాక్ అయిపోయా. వాళ్ళు చదువుకుంది రెండో క్లాస్ అంట, మూడో క్లాస్ అంట, అసలు లక్షలు ఎలా సంపాదిస్తున్నారంటే అర్థం కాల. అది కాకుండా ఆ మార్కెటింగ్లో దగ్గర దగ్గరగా ఒక రెండు వందల నాలుగు వందల మంది ఉన్నారని చెప్పారు. కానీ ఈరోజు ఒక ఐదుగురిని సన్మానం చేశారు మా ముందు, చేసి క్లాప్స్ చప్పట్లు కొట్టారు.
అసలు ఎందుకు చేస్తున్నారు ఏంటో అర్థం కావట్లేదు. ఒక మనిషి నమ్మేవాడు ఉంటే నమ్ముతూనే పోతాడు. మేమంటే ఖాళీగా ఉన్నాం, పిలిచారు వెళ్ళాం. వేరే వాడు పిలిచి వస్తాడా? చెయ్యండి, జాబ్ చేయండి, బిజినెస్ ఆపర్చునిటీ ఉంది అంటే వేరే వాడు కనుక్కో చెప్పు తీసుకు కొడతాడు. ఇలాంటి పిచ్చి పిచ్చి వాళ్ళు మాట్లాడితే అసలు బిజినెస్ ఏం ప్లాన్ అసలు నాకు అర్థం కావట్లేదు. ఒక్కటే అండి, మార్కెటింగ్ అనేది శుద్ధ వేస్ట్. వందలో ఒక్క పర్సెంట్ ఉంటుంది ఆ మార్కెటింగ్ అనేది. అన్ని చోట్ల వర్కౌట్ అవ్వదు. సీరియస్ చెప్తాను, అన్ని చోట్ల వర్కౌటే అవ్వదు. ఒకవేళ నీ దగ్గర నిజంగా పైసలు ఉంటే ఒక కిరాణా షాప్ పెట్టుకో, లేదా ఒక బ్యాంగిల్ స్టోర్ పెట్టుకో, ఇవి పెట్టుకో, నీ పైసా నీకుంటుంది. మార్కెటింగ్లో పెట్టేసి జస్ట్ ఒక నాలుగు వేలే ఐదు వేలే వాళ్ళ చార్జెస్ వీళ్ళ చార్జెస్, ఈ ఎలా ఉంటుంది తెలుసా? మార్కెటింగ్ అన్నదే ఒక chain by chain chain by chain ఉంటుంది అనమాట, చైనే. కానీ నేను ఒకటే చెప్తున్నా, నా సబ్స్క్రైబర్స్ అసలు ఎంతమందలో ఉండండి, నేను మోసపోయినట్టు వాళ్ళు మోసపోకూడదని చెప్పి నేను వీడియో చేస్తున్నాను తప్ప వేరే ఉద్దేశం కాదు. సీరియస్గా మీరు వేరేది నమ్మండి, కానీ మార్కెటింగ్ అనేది తల నొప్పి అని నాకు నిజంగా తలకాయ నొప్పి ఇప్పుడు కూడా తగ్గట్లా. సీరియస్గా పన్నెండింటికి లోపల పదకొండింటికి వెళ్ళాం, పదకొండింటికి వెళ్తే పన్నెండింటికి స్టార్ట్ అయింది, పన్నెండింటికి స్టార్ట్ అయితే మూడింటి దాకా చెప్పాను తెలుసా. కనీసం ఉండాలి, కామన్ సెన్స్ ఉండాలి. మూడింటి వరకు ఎవరు తినలేదు ఏంటి అని చెప్పి పని లేదు, అట్లా ఉంటుంది. దయచేసి చెప్తున్నా, ఇలాంటివి అయితే అసలు నమ్మొద్దు మీరు. మార్కెటింగ్ అనేది నమ్మొద్దు. డబ్బులు ఉంటే కిరాణా షాపు, బ్యాంగిల్ స్టోర్ పెట్టుకుంటా, అదే చాలు. ఓకేనా? నా సబ్స్క్రైబర్స్ హ్యాపీగా ఉంటే నాకు అంతకంటే హ్యాపీ లేదు. ఓకేనా? Thank you, love you.